Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు madanapalle tomato marketలో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై రెండవ తేదీ జనవరి నెల. madanapalle tomato marketలో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే దిగుమతి అయితే తగ్గడం మీద జరిగింది. ఇంకా ధర విషయానికి వస్తే నిన్న మీద పోల్చుకుంటే ధర అయితే పెరగడం మీద జరిగింది. ఇక ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే madanapalle tomato marketలో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే madanapalle tomato marketలో మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు అయితే madanapalle tomato marketలో ఇప్పటి వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. Three hundred rupees to four hundred rupees top price. ఇంకా చాలా మండలి వేలంపాటలు జరగాల్సి ఉంది. వేలంపాటలు ఇప్పుడిప్పుడే ప్రారంభమైనాయి. ఇప్పటి వరకు అయితే నాలుగు వందల రూపాయల వరకు ధర అయితే పలకటం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.